నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలో చిరుతపులి కలకలం రేపుతోంది భైంసా నిర్మల్ జాతీయ రహదారిపై చిరుత సంచారంతో స్థానిక ప్రజల్లో కలవరం మొదలైంది దీంతో అక్కడి ప్రజలు చిరుతపులి కనపడుతుండటంతో పొలాలకు వెళ్లడానికి భయాందోళనకు గురవుతున్నారు ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు ఆదిలాబాద్ జిల్లాలో గత ఆరు నెలల నుంచి పులులు పెద్ద పెద్ద పులులు చిరుత సంచారం చేస్తున్నాయి అయితే నిన్న రాత్రి నిర్మల్ జిల్లా దిలార్పూర్ మండలం కాలువ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఈ జాతీయ రహదారి పైన రోడ్ రోడ్డు నుంచి దాటడం జరిగింది అయితే వాహనాలు రద్దీ అవ్వడం తోటి మళ్ళీ తిరిగి అది అడవిలోకి ప్రయా ప్రయాణించడం మనకు తెలుస్తుంది గత ఆరు నెలల నుంచి ఈ ప్రాంతంలో తిరుగుతుంది అయితే ఈ నిన్న కనిపించిన పులి మాత్రం గత రెండు సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో తిరుగుతున్నట్టు తెలుస్తుంది మనము గతంలో కూడా ఈ మూడు నాలుగు సార్లు కనిపించింది ఈ ప్రాంతం చుట్టూ దాదాపు ఇది ఒక యాభై నుంచి వంద ఎకరాల భూమి ఉంటుంది ఆ అడవి ప్రాంతం ఉంటుంది ఆ అడవి ప్రాంతంలో ఉన్న తిరుగుతూనే ఉంటుంది అయితే నిన్న రాత్రి మాత్రం పన్నెండు గంటల ప్రాంతంలో రోడ్డు దాటే సమయంలో వాహనాలు ఎక్కువసారి రావడంతో వాళ్ళు ఫోన్లో చిత్రీకరించారు చిత్రీకరించి వెరయల్ చేయడం పోలీసులు అప్రమత్తమై ఇక్కడికి చేరుకున్నారు చేరుకొని చెప్పిండ్రు జాగ్రత్త ఉండాలని చెప్పేసి అయితే అన్నారు వాహనదారులు మీరు చిరుతప్పులు సంచరించేటప్పుడు జాగ్రత్త ఉండాలి ఆ పులు సంచరిస్తున్న సమయంలో అయితే మనకు ఇక్కడ పరిస్థితులను మన ఇక్కడ ఉన్న రైతులు కూడా చాలా ఆందోళన చెందు ఎప్పుడొస్తుందో ఏమొస్తుందో తెలియని పరుస్తున్నారు మనతో పాటు ఇక్కడ రైతు కూడా ఉన్నాడు అయితే మనం అతను అడిగిస్తాం చెప్పండి మీకు మీరు వ్యవసాయం ఎలా అవుతుంది మరి మీ చిరుతపుల్లి మీకు కలవరం ఏమనిపిస్తుంది ఎట్లా గత ఆరు నెలల నుంచి ఇక్కడ చిరుతపుల్లి రావడం వల్ల ఎందుకంటే పని చేయడానికి కూడా భయపడతారు లేడీస్ ఉంటారు కాబట్టి దీని చుట్టుపక్కల దీని ప్ర దీని వెనుక భాగంలో మా ఇది పొలాల్లో పంట పొలాలు ఉన్నాయి ఎందుకంటే ఇప్పుడు తండ అంటే మనం అగ్రికల్చర్న అంకాపూర్ లెక్క అందుకోసం ఈ ఈ చిరుత పూలు చేయడం వల్ల పని చేయడానికి కూడా జీతాలు కానీ మన ఇంటి వాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఇక్కడ రావడానికి చూడట్లేదు రాత్రి ఏంటంటే ఫోన్లో కూడా చిత్రీకించి గ్రూప్లో కూడా మెసేజ్ చేయడంతో ఇంకా భయాలు ఆందోళన చెందుతున్నాము మొన్నటి వరకు అనుకున్నారు ఏంటంటే వెళ్ళిపోయిందని అనుకున్నారు కానీ మళ్ళీ రావడం వల్ల మళ్ళీ ఈరోజు కూడా ఇప్పుడు కాల్వ తండాలోని మైక్ అనౌన్స్ చేయడం జరిగింది జాగ్రత్త ఉండాలి అని చెప్పేసి ఇకనైనా సంబంధిత అటవీ అధికారులు దీన్ని స్పందించి ఇక్కడ ఉన్న చిరిత పులిని నిర్బంధించి జూలో వేయాలని రైతులు కోరుతున్నారు ఇక్కడ మాకు వ్యవసాయం చేయడానికి ప్రాబ్లంగా ఉన్నది ఎందుకంటే ఆ ఆడవాళ్ళు కూడా మహిళలు కూడా వ్యవసాయం కూలీలుగా వస్తుంటారు కాబట్టి వాళ్ళను వాళ్ళు భయపడుతున్నారు గ్రామ పంచాయతీలో కూడా మేము మైక్ అనౌన్స్ చేసాం జాగ్రత్త ఉండమని చెప్పేసి ఏది అడికని అధికారులు అటవీ అధికారాలు దాన్ని సంరక్షించాలని చెప్పేసి కోరుతున్నారు కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస్ రాజ్ న్యూస్ చిరుత సంచారించిన ప్రదేశం నుండి